అయితే ఓహో! మీరు ఇక్కడే అమ్మేస్తున్నారు. ఎవరికి లీజు గట్టా ఏమి ఇవ్వలా?
లేదు లేదు, లీజుకి ఇప్పుడు మీరు కష్టపడి పెంచారు, ఎవడో వచ్చి కోసుకోవడం ఏంటి?
ఆ! ఆ! అదే.
మీరు అమ్ముకోలేరా మీ తోటని?
ఆ!
ఎవడో రావడం ఏంటి, ఎవడో కోసుకోవడం ఏంటి?
మనం
నువ్వు కష్టపడి పెంచావు, మొక్క నాటావు, పెంచావు, చేసావు, ఈ కాయ అమ్ముకో.
నీళ్ళు మేము పెడుతున్నామండి, మందు మేము వేస్తున్నాం, పెంట మేము.
మరి కాయ ఎవడం అంటే ఇంకా ఏంటంటే మా ఇంటి దగ్గర ఒప్పుకోలేదు, కానీ నేనే రోడ్డు మీద సైకిల్ పెట్టి అమ్ముదాం అనుకుంటున్నా.
ఆ! తప్పే ఉందండి.
ఎందుకంటే నేను 25 రూపాయలకి ఇస్తున్నాను, ఆడు 50 రూపాయలకి అమ్ముతున్నాడు.
తప్పే ఉంది. మన కళ్ళు ఎదురుగుండా.
నేను నా తోటలో బొండం నేను అమ్ముకున్నాను,
అసలు ఈ బొండం అయితే హైదరాబాద్‌లో మీకు రూ. 60 అమ్ముతారండి.
నా దగ్గర తీసుకెళ్ళిన 70 రూపాయలు అమ్ముతున్నాడు సార్.
అమ్ముతారండి. అమ్ముతారండి. అవును.
ఇవన్నీ కూడాను ఎందుకంటే రైతు పండించిన పంట రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకోగలిగితేనే రైతు మనుగడ ఉంది.
అబ్బే! ఆ! ఆ! హ్మ్.
ఎవడో వస్తాడో ఎవడో కౌలుకు తీసుకుంటాడో అనుకోండి, వ్యవసాయం చెయ్యొద్దు. మీరు బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి, పొలాలు అమ్మేసుకొని.
అవునండి. హ్మ్.
మీరు కష్టపడి పొలం వెళ్ళేటట్టు ఉంటేనే, రోజు 3 పూట్ల పొలం వెళ్ళేటట్టు ఉంటేనే వ్యవసాయం చేయాలి, పని చేయాలి.
పొలం వెళ్ళేటట్టు ఉండాలి. పని చేయాలి కూడా మనం.
అలా అయితేనే మీ ప్రోడక్ట్ని మీరు మార్కెట్లో
హ్మ్. హ్మ్. అంటే శక్తి మేరకు ఎంతో కొంత ఏదో పని. అందరికి మళ్ళీ మనం బాహాటంగా చేయలేకపోవచ్చు కొంతమంది గానీ.
ఈ మధ్య కొంతకాలానికి మనకు ఆహార కొరత కూడా ఏర్పడేటట్టు కనపడుతుంది.
ఆ!